హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే నా డైలీ వ్లాగ్. దోసపిండి అయితే ఉంది కదా, దాంట్లోకి ఈరోజు పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా అండ్ హెల్తీగా బీట్రూట్ దోశ చేద్దాం అనుకుంటున్నాను. సో పిల్లలకి డైలీ స్కూల్ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం టైం పడుతుందని చెప్పి చేయట్లేదు. ఈరోజైతే స్కూల్ హాలిడే అనమాట. నిన్నే మెసేజ్ వచ్చింది. సో సర్లే హాలిడే కదా అని చెప్పి నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. మా వాళ్ళైతే నిన్న నుంచి హాలిడే కదా అని చెప్పి రేపు పొద్దున్న లేట్గా లేచి ఆడుకుందాంలే అని ప్లాన్ చేసేసుకున్నారు. ఇంతకీ హాలిడే ఎందుకంటే స్కూల్స్ ఏదో మీటింగ్ ఉందంట, అన్ని స్కూల్స్కి కాదు కొన్ని స్కూల్స్కి. సో అందుకని హాలిడే ఇస్తున్నానని చెప్పారు. ఇంక ఈరోజు అయితే లంచ్ ప్రిపరేషన్స్కి ఏమీ ప్లాన్ చేసుకోలేదు ముందు రోజు అయితే. ఇంకా అందరికీ కలిపి నిదానంగా చేసుకుందాంలే అని చెప్పి స్లోగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. సడన్గా ఎందుకో నెట్ ఆన్ చేశాను. జనరల్గా అయితే నేను మార్నింగ్ టైమ్స్లో నెట్ ఆన్ చేసి ఫోన్ చూడడం అలా ఏమీ చేయను. ఈరోజు ఎందుకో ఆన్ చేశాను అనమాట. సో ఆన్ చేయగానే మళ్ళీ హాలిడే కాదు స్కూల్ ఉందని చెప్పి మెసేజ్ వచ్చింది. అది కూడా సెవెన్ థర్టీ అయ్యిందండి అప్పుడు చూశాను నేను. ఇంకా స్టవ్ మీద అయితే కనీసం రైస్ కూడా పెట్టలేదు, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వేయలేదు, చట్నీ కూడా చేయలేదు. ఇంకొక వన్ అవర్లో అసలు ఏం చేస్తాం, పిల్లలు కూడా ఇంకా లేవలేదు, సెలవు కదా అని చెప్పి పడుకొనే ఉన్నారు. ఇంకా నేను లేపలేదు, సర్లే లేటుగా లేచి లేటుగా తింటారులే అని చెప్పి. అసలు ఫోన్ చూడకపోతే స్కూల్ ఉందని విషయమే తెలిసేది కాదు. ఇంకా అందరం నిదానంగా లేచి నిదానంగా చేసుకొని స్కూల్ మొత్తానికి మానేసేవాళ్ళేమో ఈరోజు. ఒక వన్ అవర్లో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చేసి వాళ్ళని రెడీ చేసి పంపించడం అంటే ఎంత కష్టమో అసలు. పొద్దున్న సిక్స్ స్టార్ట్ చేస్తే కానీ ఆ టైంకి నేను స్కూల్కి పంపించలేకపోతున్నాను పిల్లల్ని. అలాంటిది ఈ రోజు అసలు ఏ ప్లాను లేకుండా ఎలా పంపించాలని ఇంక అప్పటి నుంచి ఎంత ఫాస్ట్గా చేశానో నాకే తెలీదు. ఇంకా మా వాళ్ళని స్కూల్ ఉందిరా అని చెప్తుంటే నిన్న మా మిస్ చెప్పారమ్మా స్కూల్ అయితే లేదని చెప్పి ఇంకా మొదలు పెట్టారనమాట ఏడవడము. ఎప్పుడెప్పుడు హాలిడే వస్తుందని పిల్లలందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా సడన్గా స్కూల్ ఉందనేసరికి వాళ్ళ రియాక్షన్ చూడాలి. మేమే హాలిడే కదా అని స్లోగా చేసుకుంటున్నాము, వాళ్ళైతే ఇంకా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయారు కదా. జనరల్గానే పిల్లలు ఏదైనా అడిగితే కొనివ్వకపోతేనే మనకి చుక్కలు చూపిస్తారు. అలాంటిది స్కూల్ లేదని చెప్పి అలా ఫిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఉందంటే వాళ్ళని పంపించడం చాలా కష్టం. ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో స్కూల్ లేదన్నప్పుడు పంపించడం కూడా అంతే కష్టం. ఈరోజు అయితే బోల్డ్ అంత రిక్వెస్ట్ చేసి పంపించాము. ఈరోజు కాదంటరా హాలిడే రేపంట అని చెప్పి మొత్తానికి వాళ్ళని ఏదో ఒకలా రెడీ చేసాం అనమాట. ఇంకా ఆద్య అయితే ఒకసారి చూసిరా డాడీ స్కూల్ అయితే సెలవని చెప్పారు కదా మిస్, లేకపోతే ఇంటి దగ్గర ఉండిపోతామంది. లేదా ఆద్య మీరు రెడీ అయ్యి వెళ్ళండి, స్కూల్ సెలవు అయితే డాడీతో పాటు వచ్చేయండి అని చెప్పాను. ఇంకా అలా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నిన్న బాక్సెస్ తీసుకున్నాం కదండి పిల్లలకి, సో ఆ బాక్స్ ఈ రోజు నుంచి పట్టుకెళ్తానని గొడవ పెడుతున్నారనమాట. అసలే స్కూలు హాలిడే కాదని తెలిసింది కదా, ఇప్పుడు ఈ బాక్సులు కూడా వద్దన్నాను అనుకోండి, మొత్తానికి స్కూలే మానేసేలా ఉన్నారు. సో అందుకని చెప్పి ఈ బాక్స్ వెనకాల స్టిక్కర్స్ ఉన్నాయన్నమాట. ఆ స్టిక్కర్స్ని ఇప్పుడు పీకాలి. ఒకటైతే నార్మల్గా తీసాను నేను, అదైతే కొంచెం వచ్చింది, కొంచెం సరిగా రాలేదు. ఎంత స్ట్రాంగ్గా అంటించారు అసలు ఈ స్టిక్కర్, ఏ గమ్ వాడారో తెలియదు కానీ అస్సలు రావట్లేదండి. సర్లే అని చెప్పి కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట. స్టీల్ వాటిని అయితే ఒకసారి చూపించాను ఎలా రిమూవ్ చేసుకుంటామో స్టిక్కర్స్, కానీ ప్లాస్టిక్ అలా చేయలేం కదా. సో అందుకని చెప్పి కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట. కొంచెం దానికి అప్లై చేసేసి వెంటనే తీసేస్తుంటే రావట్లేదు, కాసేపు ఉంచిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. సర్లే క్లియర్గా వచ్చేస్తుంది కదా అని చెప్పి తీయడం స్టార్ట్ చేశాను. కానీ సగం వచ్చింది, సగం సరిగా రాలేదు. అంటే ఆ నూనె లోపలికి వెళ్ళి కొంచెం నానాలన్నమాట అది, అప్పుడు ఆ గమ్ నుంచి ఈజీగా ఊడొస్తుంది. అలా రెండు బాక్సులకి వెనకాల ఉంది స్టిక్కరు, ప్లస్ ఫ్రంట్ కూడా ఇచ్చారనమాట ఎంఆర్పిది. సర్లే చూడడానికి చిరాగ్గా ఉన్నాయని తీసేద్దామని ఫిక్స్ అయ్యి తీస్తున్నాను, కానీ చాలా టైం పట్టింది. అసలు ఎందుకు తీస్తున్నానా అనిపించింది అనమాట. తీయకుండా వదిలేసినా బాగుండేది అనిపించింది. ఎందుకంటే స్టిక్కర్ తీసినా కింద గమ్ మాత్రం అలాగే ఉండిపోయింది, కంప్లీట్గా అయితే పోలేదండి. స్టిక్కర్లు పీకేసిన ఆ కింద గమ్ము మాత్రం చేతికి కొంచెం జిగురుగా అంటుకుంటుంది అనమాట. అసలు స్క్రబ్బర్ యూజ్ చేయకుండా అవుతుందేమో అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. సర్లే అని చెప్పి మళ్ళీ సోపు స్క్రబ్బర్ యూజ్ చేసి మళ్ళీ క్లీన్ చేశాను. చాలా టైం తర్వాత అప్పుడు వచ్చాయన్నమాట ఈ స్టిక్కర్లు. మొత్తానికి అయితే స్క్రబ్బర్తో క్లీన్ చేసిన తర్వాత ఇలా క్లీన్ అయిపోయాయండి. కంప్లీట్గా గమ్ లేదని చెప్పను కానీ పర్లేదు, నీట్గానే ఉన్నాయి చూడడానికి అయితే. పిల్లలకైతే బ్యాగ్స్లో పెట్టేసాను పెన్సిల్స్ అవి పెట్టేసి. ఇంకా లంచ్లోకి కూరగాయలు ఉన్నాయి కానీ అవి కుక్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఎలాగో ఫ్రెష్గా తోటకూర వచ్చిందనమాట అప్పుడే ఇంటి దగ్గరికి. సర్లే అని చెప్పి ఒక రెండు కట్టలు తీసుకున్నాము. సో పప్పులో వేసి వండుదాం కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. లేతగా ఉంది కూడా. నా కత్తి ఏమో అసలు పదును లేదు కదా, కొత్త నైఫ్ అయితే ఇంకా వాడట్లేదు, సో తీయాలి. ఈ లోపు ఇంకా అత్తయ్య కత్తిపీట దగ్గర వేశారనమాట. సర్లే అని చెప్పి ఇంక అక్కడే కోసేస్తున్నాను. తోటకూరలో ఈ తోటకూర కంటే కూడా ఎక్కువ మధ్యలో గడ్డి, వేరే ఆకులు ఇవే కనిపిస్తాయి. సో అవి వేరడానికి టైం పట్టింది కొంచెం. ఇంకా మొత్తం కోసేసి ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేశాను, కొంచెం ఇసుక అది ఉంటుంది కదా. తర్వాత పప్పు ముందే నానబెట్టి పెట్టానండి. దాంట్లో కొంచెం పచ్చిమిర్చి వేసేసి కడుక్కున్న తోటకూర కూడా వేసేసాను. మనకి కోసినప్పుడు ఎక్కువ ఆకులు అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత ఎంత అవదులేండి. అందులోనూ లేతగా ఉంది కదా, సో సరిపోతుంది ఈ పప్పుకి. ఒక చిన్న గ్లాస్ పప్పు వేసాను అనమాట. దాంట్లోకి కొంచెం టమాటాలు ఒక రెండు అయితే కట్ చేసి వేసాను. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఇంకొకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వేయించేసుకుంటాను. ఇంకా ఆనియన్స్ అవి ఏం వేయనండి పప్పులో. ఇంకా టమాటాలు లేకపోతేనే చింతపండు యూస్ చేస్తాను, లేకపోతే టమాటాలే వేసేస్తాను. ఇంకా పప్పునైతే ఒక నాలుగు విజిల్స్ అలా వేయించేసాను. పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా విజిల్స్ ప్రెషర్ కూడా పోలేదనమాట. నేనే ఇంకా తీసేసి విజిల్ని పప్పు అయితే మెదిపాను. ఇంకా టైం లేదు కాబట్టి జనరల్గా అయితే ప్రెషర్ పోయిన తర్వాతే తీస్తాను. టైం లేదు కదండి, అందుకే ఇంకా అలా చేసాను అనమాట. మా వారైతే కుక్కర్ పేలుతుంది జాగ్రత్త అని చెప్తారు అలా చేసినప్పుడు. మాకైతే ఎప్పుడు అలా జరగలేదులేండి, జాగ్రత్తగానే తీస్తాను తీసేటప్పుడు. కొన్ని వడియాలు అయితే ఫ్రై చేసేసానండి పిల్లలకి. తర్వాత కావాలంటే అత్తయ్య పొటాటో ఫ్రై చేస్తానంటున్నారు. సో ఇప్పుడు టైం లేదు కాబట్టి చెయ్యట్లేదు. పిల్లలకి మట్టుకు వడియాలు వేపేసి ఇంక పప్పు కూడా తాలింపు వేసేసాను. ఇంకా నిన్న తీసుకొచ్చాం కదండి బొప్పాయి పండు, ఇదేమో బియ్యం పెట్టెలో పెట్టాను కదా, నిజంగానే ముగ్గిపోయింది. ఆ ముచ్చుగా కోసి పెట్టాను కదా, సో కొయ్యకుండా ఎప్పుడో ఒకసారి పెట్టానండి, అప్పుడైతే వెంటనే అయితే ముగ్గలేదు. సో ఇప్పుడు మాత్రం ముగ్గిపోయింది. మీరు కూడా ఎవరైనా ఎప్పుడైనా తెచ్చుకుంటే ఇలా ట్రై చేయండి. ముచ్చుక కట్ చేసుకొని అప్పుడు పెట్టుకోండి బియ్యం పెట్టెలో, వెంటనే ముగ్గిపోతుంది అనమాట. సో నిన్న బాగా పచ్చిగా అనిపించింది కదా, ఈరోజు అయితే బాగా ముగ్గిందనమాట. సో మనం ముగ్గితేనే కదా బాగుంటుంది టేస్ట్. అబ్జర్వ్ చేశారో లేదో, బాగా పచ్చిగా ఉన్న కాయలు తెచ్చుకున్నప్పుడు మనకి త్వరగా ముగ్గవు, పైన రంగు రాదు కానీ లోపల బూజు పట్టినట్టు చేదు వచ్చినట్టు అలా అనిపిస్తాయి కదా. సో కొంచెం రంగున్నవి తెచ్చుకొని ఇలా ముగ్గించుకోవడం బెటర్. మనం ఎలా అయినా చెట్టుకి ముగ్గిన టేస్ట్ అయితే మనం ముగ్గిన దానికి రాదు. బాగా పచ్చికున్నవి తెచ్చుకున్నప్పుడు కొంచెం ఇలా ముగ్గినవి అయితే పర్వాలేదు. ఇంకా పైన ఉన్న తొక్కనంతా తీసేసుకొని ఈరోజు స్నాక్స్ బాక్స్లోకి నిన్న తీసుకొచ్చాను కాబట్టి ఈ పపాయ యూజ్ అవుతుంది. ఇంట్లో స్నాక్స్ కూడా ఏమీ లేవు, అన్నీ అయిపోయాయి. ఈరోజు పిల్లలకి హాలిడే కదా, ఏదో ఒకటి చేద్దాంలే అని అనుకున్నాను అనమాట. నేను కూడా సడన్గా గుర్తొచ్చింది నిన్న తీసుకొచ్చాం కదా బియ్యం పెట్టలో పెట్టానని, ఇంకా వెంటనే తీసేసి ఇంకా కట్ చేసేస్తున్నాను. ఇది కూడా మా వాడు సరిగ్గా తిండండి, ఆద్య ఇష్టంగానే తింటుంది. అది కూడా బాగా తీగ ఉంటేనే తింటాడు వాడు. సో టేస్ట్ కూడా బాగానే ఉంది, తీగనే ఉందిలేండి. ఒక్కొక్కటి అయితే అసలు స్వీట్నెస్సే ఉండవు, చప్పగా ఉన్నట్టు ఉంటాయి. ఇంకా ఇదివరకు అయితే చెట్టుకున్నది కోస్తే బోల్డ్ అని విత్తనాలు వచ్చాయి లోపల. ఇప్పుడు చూసారా ఎన్నో లేవు, ఒక నాలుగు ఎన్నో ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో. విత్తనాలు తీసి అలా విసిరేస్తే మనకి మొక్కలు అలా వచ్చేసాయి అనమాట. ఇదివరకు ఇంటికో చెట్టు ఉన్నట్టు కనిపించేది బొప్పాయి చెట్టు, ఇప్పుడు అసలు ఒక్కటి కూడా కనిపించట్లేదు, ఎవరో కానీ వెయ్యట్లేదు కదా. మా ఇంట్లో కూడా ఒక రెండు వచ్చాయండి ఇప్పుడు. కాకపోతే ఒక చెట్టు మొన్న గట్టిగా గాలేసి వర్షం వచ్చింది కదా, అప్పుడు పడిపోయింది. ఇంకొక చెట్టు అయితే కుండీలో ఉందనమాట. కాకపోతే అవి ఎక్కువ స్ట్రాంగ్గా ఉండవు, కింద నేల బాగుంటే బలంగా వస్తాయి కదా. సో మాకు ఇక్కడ రాళ్ళు అని చెప్పాను కదా, సో అందుకని ఆ మొక్క వెంటనే పడిపోయింది అనమాట, కొంచెం పెద్దదైంది కానీ. ఆ చిన్న మొక్క మాత్రం కుండీలో ఉంది. నేల మీద వచ్చినట్టు మొక్కలు కుండీల్లో రావు కాబట్టి అది కూడా రాదేమో అని అనుకుంటున్నాను నేను. మొత్తానికి పిల్లల్ని ఏదో ఒకలా మేనేజ్ చేసి ఈరోజు స్కూల్కి అయితే పంపించాను. నిజంగా అనిపించింది పిల్లలు ఒక్కసారి సెలవని ఫిక్స్ అయ్యారంటే వాళ్ళని పంపించడం ఎంత కష్టమో నాకు అర్థమైందనమాట. సో ఈ బొప్పాయి మొక్కలు అయితే మా ఇంట్లో వచ్చాయన్నమాట. సో మేము గింజలు వేసామో లేదో గుర్తులేదు కానీ మొక్కలు అయితే వచ్చేసాయండి. ఇదైతే సందులో వచ్చింది, మొన్న గాలికి పడిపోయిందని చెప్పాను కదా ఆ మొక్కే. ఇదైతే కుండీలో ఉందనమాట. ఇది మల్లెపూ మొక్క ఉంది కదా, మల్లెపూ మొక్క పక్కనే వచ్చింది మొక్క అయితే. సర్లే తీసేద్దాం అనుకున్నాము. సో జనరల్గా అయితే కుండీలో ఒక మొక్కకే బలం సరిగా సరిపోదు. సో రెండు మొక్కలంటే మళ్ళీ ఇంకొక మొక్క సరిగా ఎదగదని చెప్పి తీసేయమన్నారు మా వారైతే. అత్తయ్య ఏమో సర్లే ఎలాగో వస్తుంది కదా ఉంచండి అన్నారని చెప్పి ఇంక నేను కూడా తీయలేదు. ఇంట్లో అయితే స్నాక్స్ ఏమి లేవండి, మళ్ళీ సాయంత్రం వచ్చాక స్నాక్స్ అడుగుతారు పిల్లలు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు. సో అందుకని కొత్తగా ఏదో ఒకటి ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను.
ముందైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్ వరకు పాలు వేసుకున్నాను. పాలలోకి స్వీట్నెస్ కోసం ఒక రెండు మూడు చెంచాల వరకు పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. పాలు ఒక మరుగొచ్చిన తర్వాత ఒక కప్పులోని హాఫ్ కప్ వరకు బియ్యం పిండి, హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ రెండు కలిపి ఈ పాలల్లోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ రెసిపీని అయితే కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. సో ఎలా వస్తుందో చూడాలి. మనం వేసుకున్న రవ్వ ఇంకా ఈ పిండి పాలల్లోనే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చేస్తుంది డీప్ ఫ్రై లేకుండా బూరెలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. పూర్ణం అయితే ఆల్రెడీ చేసి పెట్టానండి, పూర్ణం అయితే చూపించట్లేదు. సో మ్యాక్సిమం అందరికీ తెలిసిందే కదా అని ఇంకా అది చూపించలేదు. జనరల్గా అయితే డీప్ ఫ్రై చేసుకుంటాం మనం బూరెల్లా వేసుకున్నప్పుడు. సో డీప్ ఫ్రై లేకుండా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా పిండి అయితే ఇలా బాగా ఉడికిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట. కొంచెం పొడి పొడిగా ఉంది కాబట్టి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకుంటే మనకి బాగుంటుంది టేస్ట్. అలాగే పిండి మరీ పొడిగా లేకుండా ఉంటుందన్నమాట. ఒకసారి నెయ్యి వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి వేడిగా ఉన్నప్పుడే. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఈలోపు పూర్ణం ఉందని చెప్పాను కదా, ఆ పూర్ణాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మనకి కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. నేనైతే బాగా పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, కొంచెం మీడియంగా చుట్టుకున్నాను అనమాట. పూర్ణం అయితే నార్మల్గా మనం బూరెలకి చేసేదేనండి. శనగపప్పు, బెల్లం, ఇంక ఇలాచీ వేసేసి చేసుకున్నదనమాట. నేను కొత్తగా ట్రై చేస్తున్నాను కదా, అసలు ఎలా వస్తాయని చెప్పి వీడియో తీయాలా వద్దా అని చెప్పి ఇంకా ఈ పూర్ణం అయితే తీయలేదు నేను. ఇంక ఇక్కడి నుంచి చూపిద్దాం ప్రాసెస్. పూర్ణం ఎలాగో అందరికీ తెలిసిందే కదా అని అక్కడి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మనం పూర్ణాలు చుట్టుకునే లోపు పిండి కొంచెం చల్లారుతుంది. ఇప్పుడు మూత తీసేసుకొని పిండినంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట. ఒకసారి కలిపేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా తీసుకోవాలి. మనం జనరల్గా బూరెలకి అయితే మినప్పిండి బియ్యం ఆడేసి పైన తోపుపిండిలాగా వాడతాం కదా, సో ఇక్కడ మనం ఈ పిండినే తోపుపిండిలాగా వాడతాం అనమాట. ఇక్కడ పూర్ణం కవర్ అయ్యేలాగా చేసుకోవడమే చుట్టూరు, అదే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సిందండి. మిగిలినంతా ఈజీ ప్రాసెస్సే. ముందు కొంచెం ఎక్కువ పిండిని తీసుకొని అప్పుడు కవర్ చేయడానికి ట్రై చేయాలి. తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తుందిలేండి. ఒకటి వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. చుట్టూరు కవర్ చేసిన తర్వాత ఒకసారి మనం ఎలా రౌండ్ బాల్లో చుట్టుకుంటామో చేత్తో అలా అనేసుకుంటే సరిపోతుంది. అసలు ఎక్కడ మనకి పూర్ణం కనిపించదు. ఇంకా ఏదైనా కొత్తగా మనం చేస్తున్నాం అనేసరికి కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటేనే మంచిది కదా. పూర్ణం అయితే కొంచెం ఎక్కువే చేశానులేండి, అవి మామూలుగా ఉట్టివన్నీ తినేస్తారు పిల్లలు. సో ఈ పైన తోపిండి మాత్రం ఒక కప్పు క్వాంటిటీలో చేసుకున్నాను అనమాట. బాగా వచ్చాయనుకోండి నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువగా చేసుకోవచ్చు.
ఇలా మన బూరెలన్నీ చేసేసుకున్న తర్వాత కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఎందుకులే అంత ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం అని చెప్పి ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ పొంగనాల ప్యాన్లో చేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గుంతల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక సగం వరకు వేసుకోవాలండి. ప్యాన్ బాగా హీట్ అయితేనే మనకి బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోతుంది కాబట్టి. అలాగే ఈవెన్గా అయితే మంట తగలదు. సో కొంచెం ప్యాన్ అటు ఇటు జరుపుకుంటూ ఉండాలి. ప్లస్ ఈ గుంతలు ఉన్నాయి కదా, దానికి తగ్గట్టుగా మనం ఈ బూరెల్ని చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడే పప్పులో కాలేసాను. యాక్చువల్గా ఈ గుంటలకు తగ్గట్టుగా అంటే కొంచెం చిన్న సైజ్ చేసుకున్నాం అనుకోండి, మనం తిరగేసుకోవడానికి అవి చక్కగా కుక్ అవ్వడానికి బాగుంటాయి అన్నమాట. నేను ఎగ్జాక్ట్గా సరిపోయే వాటికి చూసారు కదా, ఇలా చేసుకున్నాను అనమాట. ఇక్కడే రాంగ్ స్టెప్ అయింది, మిగిలిందంతా కరెక్ట్గానే ఉంది. ఇంకా మొత్తం అన్నీ అలా పెట్టేసుకున్నాక ఇంకా మూత పెట్టేసుకొని ఒకవైపు కంప్లీట్గా ఉడికిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. బాగా వేగి మంచి రంగు రావాలన్నమాట. నేను చేసుకున్నవైతే ఎగ్జాక్ట్గా పది వచ్చాయండి. ఒకటి కొంచెం చిన్న సైజులో వచ్చింది, తొమ్మిది మాత్రం కరెక్ట్గా ఒకటే సైజులో వచ్చాయి. రెండో వైపు కూడా తిప్పుకున్న తర్వాత మన బూరెలు అయితే ఇలా వచ్చాయన్నమాట. కొంచెం చిన్న సైజులో చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. అలాగే డీప్ ఫ్రై చేసినా పర్ఫెక్ట్గానే వస్తాయి. నేను ఇంకా తక్కువే కదా అని చెప్పి ఉన్న పది పెట్టేసాను అనమాట. లేకపోతే ఇంకొక రెండున్న ఫ్రై చేసి చూపించేదాన్ని. ఏదేమైనా ఒక కొత్త రెసిపీ అయితే నేర్చేసుకున్నానులేండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఫుల్ ప్రాసెస్ డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. కావాలంటే స్టఫ్ను కూడా మార్చి చూపిస్తానులేండి. ఫైనల్గా మన బూరెలు టేస్ట్ అయితే బాగుందని చెప్పాలి. రవ్వ యాడ్ చేసాం కదా, క్రిస్పీ క్రిస్పీగా ఉంది పైన లేయర్ అంతా కూడా. లోపల స్వీట్ ఇంక అందరికీ నచ్చేదే పూర్ణం. ఈవినింగ్ నా బ్రేక్ఫాస్ట్కి అయితే పప్పు ఇంకా అత్తయ్య పొటాటో ఫ్రై చేసి దాంతో తిన్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.